జయ వాసవి, జయ జయ వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సంఘం పటమట. మన సంఘం తరఫున సభ్యుల సహకారంతో రోజు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతున్నది. ఇది ఉగాది రోజు నుంచి కార్యక్రమము బిగున్ చేయడం జరిగినది. ఈ రోజు వరకు ఇరవయో రోజు మజ్జిగ పంపిణీ చేయు స్థలము పటమట సోనోజన్ దగ్గర, బందర్ రోడ్, విజయవాడ. ఈరోజు మజ్జిగ దాతలు కొప్పరపు ప్రేమ్ సాయి గణేష్ పుట్టినరోజు సందర్భంగా తండ్రి గారు శ్రీనివాసరావు గారు, కమిటీ సభ్యుల సహకారంతో, సంఘ సభ్యుల సహకారంతో విజయవంతంగా ప్రతిరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమము ఉగాది నుంచి మొదలుపెట్టడం జరిగినది. ఈ రోజుటి వరకు సహకరించిన దాతలకి పేరు పేరున ధన్యవాదములు. Srinivasa book centre, near N T R circle, Padamata, Vijayawada ten. కీర్తిశేషులు పాపుల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు Kishore and brothers and family సభ్యులు అందరికీ ధన్యవాదములు. జయ వాసవి, జయ జయ వాసవి, జయ వాసవి, జయ జయ వాసవి, జయ వాసవి, జయ జయ వాసవి, జయ వాసవి, జయ జయ వాసవి. Kishore brothers, Krishna metal, Canara bank ఎదురు, పటమట, విజయవాడ టెన్. ప్రతిరోజు అందరి సహాయ సహకారాలతో, కమిటీ నమ్ముల సభ్యుల సహకారంతో ఇలాగనే చెయ్యాలని ప్రతిరోజు ఆశిస్తున్నాము. జి వెంకట శివ నాగ పవన్ కుమార్ గారు, బెంగళూరు వాస్తవ్యులు.
జయ వాసవి, జయ జయ వాసవి, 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 జయ వాసవి, జయ జయ వాసవి. వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై. మజ్జిగ స్పాన్సర్ చేయుటకు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నంబర్కి కాల్ చేయగలరు. Nine eight double six zero two double four zero eight. మజ్జిగ పంపిణీ చేయు స్థలము పటమట సోనోజన్ దగ్గర, బందర్ రోడ్, విజయవాడ పది. మీ అందరూ సహకరిస్తారని భావిస్తున్నాము. ఈరోజు సహకరించిన దాతలు కొప్పరపు శ్రీనివాసరావు గారు, వెంకట శివనాగ పవన్ కుమారు, పాపుల కిషోర్ గారు. వీరికి వీరి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ఆశిద్దాం. జయ వాసవి, జయ జయ వాసవి, జయ వాసవి, జయ జయ వాసవి, జయ వాసవి, జయ జయ వాసవి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు శ్రీ వాసవి సంఘము పటమట. వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై.